No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మంచి క్వాలిటీకి సంబంధించిన రెండు పుంజుల్ని, మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన రెండు కోడి పుంజుల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రెండు కూడా క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. రెండు కోడి పుంజులు ఉన్నాయి. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకి డేగ. అలాగే ఎత్తు వచ్చేసి 23 అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3.5 కేజీలుగా ఉంటుందని చెప్పడం జరిగింది. మంచి డబల్ బాడీకి సంబంధించిన హెవీ సైజ్ పుంజుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకిడేగ గోబా కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలుగా చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. రెండో కోడి పుంజు వచ్చేసి ఎర్ర కక్కెర, కోడి ఎర్ర కక్కెర. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలల వయసు గల పటాగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6,500 రూపాయలుగా చెప్తున్నారు. ఇది కూడా డబల్ బాడీకి సంబంధించిన మంచి వాటం కలిగిన కోడిపుంజుగా చెప్తున్నారు. రెండు కూడా బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. మచిలీపట్నం సిటీ నుంచి బ్రదర్ అబ్దుల్లా గారికి సంబంధించిన రెండు కోడిపుంజుల్ని మీ ముందు తీసుకుని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వారిని మాత్రమే కాల్ చేయమని చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. మీరు పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్తో సెర్చ్ చేయొచ్చు. రెండు ఛానల్స్లో వీడియోస్ ఉంటాయి. Thank you friends. మరిన్ని అప్డేట్స్ కోసం కాల్ చేయండి. Please subscribe my channel. జై శ్రీరామ్.